హలో ఫ్రెండ్స్, ఈరోజు గుత్తి వంకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. ఇది చాలా ఈజీ అండి, ఒక పొడి ఉంటే చాలు. ఆ పొడి ప్రిపేర్ చేయడానికి ముందుగా శనగిత్తనాలు అంటారు కదా, గ్రౌండ్ నట్స్, అవి వేపుకోవాలి. ఇవి నైంటీ పర్సెంట్ వేగిన తర్వాత దీనిలో ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర వేసి వేపుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఒక పది చిన్నులపాయలు వేసేసి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో పెట్టుకొని దీనిలో ఉప్పు వేసుకోవాలి. ఈలోపు మనము వంకాయల్ని ఇలా నాలుగు ముక్కలుగా కోసేసి ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. అంటే ఇవి కరుణెక్కవు, అంటే చేదు రావండి. ఇలా అన్నీ కోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఒక అదే బాండీలో నెయ్యి నూనె తీసుకోవాలి. కొంచెమే వేయండి నూనె. వేసిన తర్వాత ఈ వంకాయలు ఉన్నాయి కదా, మనం వేసుకున్న వంకాయలు ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యేలాగా వేపాలి. దానికి మూత పెట్టుకుందాము. మూత పెడితే త్వరగా మగ్గుతాయండి. ఇలా ఎయిటీ పర్సెంట్ మగ్గిన వంకాయలను తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు మనము ఆ చల్లారిన పొడి పౌడర్ కూడా వేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇలా ఎయిటీ పర్సెంట్ కుక్ అయినాయండి. తర్వాత అదే ప్యాన్ తీసుకునేసి తిరగమాత గింజలు అంటారు కదా, పోపు దినుసులు, అవి వేసుకోండి. అవి వేసుకున్న తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ అండి. ఈ ఉల్లిపాయ ఎందుకంటే గ్రేవీ కోసము. ఇలా బాగా వేపుకోవాలి. ఇవి వేగేలోపు మనం ముందుగా ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకున్నాం కదా వంకాయలు, ఆ వంకాయలు మనం పొడి చేసుకున్నాం కదండి, ఆ పొడి పెట్టుకొని గట్టిగా ఒత్తుకుంటే లోపల ఉన్న పౌడర్ కింద బయటికి రాదనమాట. ఇలా ఒత్తుకుంటే అదిగోండి, అలా ఒత్తుకునేసి మీకు ఎన్ని వంకాయలు కావాలంటే అన్ని వంకాయలు అలా కారం పెట్టుకోండి. ఈ కారం తర్వాత కూడా ఉపయోగపడుతుందండి, మీరు వేటిలైనా వేసుకోవచ్చు. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఉల్లిపాయలు వేగిపోయాయండి. దానిలో కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు, పచ్చిమిర్చి కూడా కావాలంటే వేసుకోవచ్చు. ఇలాగ ముందుగా పెట్టుకున్నాం, స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వంకాయలన్నీ వేయాలి. ఇలా వేసిన తర్వాత రిమైనింగ్ ట్వంటీ పర్సెంట్ కుక్ అయ్యేలాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు మూత పెట్టకూడదండి, మూత పెడితే మెత్తగా అయిపోతాయి, మూత పెట్టొద్దు. ఇలా ఫ్రై అయిపోయాయండి. నాకు కొంచెం ఎక్కువ గ్రేవీ కావాలంటే కలుపుకోవడానికి కావాలి కాబట్టి నేను ఆ ఉల్లిపాయల్లోకి మిగిలిన పౌడర్ ఉంది కదండి, అది వేసాను, మిగిలిన కారం. అంతే అండి, వంకాయ ఫ్రై రెడీ అండి. ఇది ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుందండి. నేను తిన్నాను, చాలా అంటే చాలా బాగుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.